దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఆరు బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును. హల్లెలూయా. దేవుని వాక్యాన్ని అనుసరిస్తూ నడుస్తున్న విశ్వాసుల జీవితాలలో ఎన్నో శ్రమలు, శోధనలు, ఎన్ని బాధలు కలుగుతున్నా దేవుడు వారిని ఆదరిస్తూ నడిపిస్తూ విడిపించే దేవుడై ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో యోబు యథార్థవర్తనుడును న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు. తన కుమారుల పాపమును బట్టి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తము దహన బలిని అర్పించుచు దేవుని ఎదుట తన యథార్థతను కాపాడుకుంటున్నారు. కాబట్టి అపవాది యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళి అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో యోబు గారిని మొత్తగా అతడు ఒళ్ళు గోకుకొనుటకు చిల్ల పెంకు తీసుకుని బూడిదలో కూర్చుండగా అతని భార్య చేత యోబు గారు దూషించబడుతున్నారు. యథార్థవంతుడైన యోబుకు కలిగిన ఆశీర్వాదముల కంటే శ్రమలు, శోధనలు, నిందలు, అపహాసాలు, అవమానాలు హెచ్చుగా ఉన్నాయండి. తగిన సమయమున దేవుడు యోబును జ్ఞాపకం చేసుకుని రెండంతలుగా ఆశీర్వదించి అతని శిథిలమైన స్థితిని వైభవం వైభవంగా మార్చివేశారు. దేవుని చిత్తంలో ఆయన ఎదుట యథార్థముగా ఉన్నవారిని దేవుడు శోధనలకు అనుమతించినా ఆ శోధన సమస్యల ద్వారానే వారిని ఆశీర్వదించి ప్రభు చిత్తాన్ని చేసేవారుగా దేవుడు వారిని ప్రత్యేకిస్తారు. మాకే ఎందుకు ఈ శ్రమలు అని అనిపించే పరిస్థితులు మనకు కలుగుతున్నా బాధలన్నిటిలో నుండి ఆయన మనల్ని విడిపించి గొప్ప చేయగలరు. శ్రమల సమయం దేవునికి సమీపంగా మనం ఉన్నామనే విషయాన్ని మనం గమనించాలి. శ్రమల సమయం దేవునికి సమీపించిన కాలమైతే సంతోషంగా పంట కోసే సమయాన్ని కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆ దేవుని యొక్క సన్నిధి మనందరికీ తోడైండి మనల్ని నడిపించునుగాక. పరిశుద్ధుడైన దేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామాన్ని బట్టి మీకు వందనాలు.
ఎందరైతే ఈ మాటలు వింటున్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఈ ఉదయకాల సమయంలో యోబు గారి జీవితం ద్వారా మీరు మాతో మాట్లాడారు. నీతి, యథార్థత, దేవుని యందు భయభక్తులు మా జీవితాలలో రెండంతల ఆశీర్వాదము, శిథిలమైన స్థితిలో మరలా వైభవంగా జీవించే కృప దినములు మీ ద్వారా మేము పొందుకునేలాగున యోబు గారి జీవితాన్ని బట్టి మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి మీకు వందనాలు. ఏ బిడ్డలైతే శ్రమలతో ఉన్నారో, నిందలతో ఉన్నారో, బాధలతో ఉన్నారో, సమస్యలతో ఉన్నారో వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఈ ఆత్మీయ జీవితంలో అపవాది వేసే అగ్ని బాణాలను, వాడు ఉపయోగించే తంత్రాలను మేము జయించుటకు శక్తివంతులగునట్లుగా విశ్వాసముతో నాయన ముందుకు సాగిపోయే భాగ్యాన్ని, ధన్యతను మాకు దయచేయండి. ఎందరైతే బాధలలో ఉన్నారో వారిని ఆ స్థితి నుంచి విడిపించండి. బలహీనతలలో స్వస్థతను దయచేయండి. అర్థం కాని పరిస్థితుల మధ్య వారికి మీరు సమాధానాన్ని దయచేయండి. మీ సన్నిధి అనుభవము, మీ కృపాక్షేమములు ప్రతి ఒక్కరి వెంట వచ్చినట్లుగా దయతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని ఘనత మహిమ ప్రభావములు మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.